ఈ 4 సంవత్సరాల్లో మొత్తంగా ఈ వైఎస్ఆర్ లా నేస్తం అనే ఈ కార్యక్రమం ద్వారా దాదాపుగా 6,069 మంది జూనియర్ అడ్వకేట్స్కు, జూనియర్ న్యాయవాదులకు మంచి జరిగిస్తూ మనందరి ప్రభుత్వం అక్షరాల ఈ కార్యక్రమం కోసం ఖర్చు చేసిన అమౌంట్ 49 కోట్ల 51 లక్షలు. నిజంగా మంచి కార్యక్రమం. ఎందుకు అనంటే ఇటువంటి అడ్వకేట్స్కు వాళ్ళ ఇనీషియల్ స్టేజెస్లో వాళ్ళు నిలదొక్కునేందుకు ప్రభుత్వం ఏ రకంగా వీరికి మంచి చేస్తూ అడుగులు ముందుకు వేసే కార్యక్రమం చేస్తూ ఉందో, ఈ జరుగుతూ ఉన్న ఈ కార్యక్రమం ద్వారా వాళ్ళ ప్రొఫెషన్లో వాళ్ళు నిలదొక్కుకోవడం, నిలదొక్కున్న తర్వాత వాళ్ళు కూడా ఇంతే మంచిని, ఇదే మంచిని జ్ఞాపకం ఉంచుకొని గుర్తు చేసుకుని బీదవాళ్ళ పట్ల వీళ్ళు కూడా, పేదవాళ్ళ పట్ల వీళ్ళు కూడా అదే ఔదార్యం కూడా చూపించే ఒక మంచి సంస్కృతికి మనం చేసే ఈ కార్యక్రమం ఒక మంచి ముందడుగు అవుతుంది. అడ్వకేట్లందరూ కూడా బాగుండాలని, వారి కోసం మనసారా కూడా ఆలోచనలు చేసి మంచి జరగాలని తప్పిస్తూ వాళ్ళ కోసం ఈ వైఎస్ఆర్ లా నేస్తం అనే ఒకే ఒక ప్రోగ్రాం కాకుండా 100 కోట్ల రూపాయలతో వీళ్ళందరికీ కూడా అడ్వకేట్స్ వెల్ఫేర్ ట్రస్ట్ అనే ఒక ట్రస్ట్ను కూడా స్థాపించి అడ్వకేట్ జనరల్ ఆధ్వర్యంలో law secretary and finance secretary ఇద్దరు కూడా సభ్యులుగా కూడా వాళ్ళను ఆ ట్రస్ట్లో ఉంచుతూ 100 crores 100 కోట్ల రూపాయలు ఆ ట్రస్ట్కు కేటాయింపు చేయడం కూడా జరిగింది. ఇన్ఫ్యాక్ట్ ఆ కేటాయింపు వల్ల దాదాపుగా కోవిడ్ సమయంలో వీళ్ళందరికీ కూడా చాలా మంచి జరిగింది.